సిరియా మాజీ అధ్యక్షుడి ఫ్యామిలీ బంకర్ దృశ్యాలు వైరల్గా మారాయి. రాజధాని డమాస్కస్లో దేశం నుంచి పారిపోయిన అధ్యక్షుడు Bashar Al-Assad విలాసవంతమైన భవనంలోకి ప్రజలు చొరబడి ఆయన ఇంట్లోని ప్లేట్లు, ఫర్నిచర్ ఇలా చేతికి దొరికిన వస్తువులను ఎత్తుకెళ్లిన అధ్యక్షుడి నివాసానికి సంబంధించిన కొన్ని వీడియోలు బయటికి వచ్చాయి. ఒక వీడియోలో ఆందోళనకారులు అసద్ ఇంట్లోని పలు తలుపులు తెరిచిన తర్వాత ఓ సొరంగ మార్గం బయటపడింది. అసద్కు చెందిన ఈ టన్నెల్లోంచి వెళ్లగా విలాసమైన మీటింగ్ రూమ్లు, ఆపరేషన్ సెంటర్లు, ఆసుపత్రులు, వంటగదులు, రెస్టారెంట్లు, రహస్య జైళ్లు బయటపడ్డాయి. ఈ టన్నెల్ షాహబాద్ డ్యామ్ నుంచి అలెప్పో వరకు ఉంది. అందులో అసద్ కుటుంబానికి సంబంధించిన బంగారు ఆభరణాలు, ఆయుధాల నిల్వలు భారీగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వీడియోలో అధ్యక్షుడి నివాసం లోపల భారీ సొరంగం, విశాలమైన గదులు, స్టోర్ రూమ్తో సహా చివరి గదిలో చెల్లాచెదురుగా పడి ఉన్న పెట్టెలు, ప్లాస్టిక్ బాక్సులు, బ్యాగులు, బ్రీఫ్ కేసులు, ఇతర వస్తువులు పడి ఉన్నాయి. మరో వీడియోలో అధ్యక్షుడికి సంబంధించిన ప్రైవేట్ గ్యారేజ్లో కోట్ల రూపాయల విలువైన Porsche, Lamborghini, Ferrari, Mercedes Benz, Audi లాంటి పలు లగ్జరీ కార్లు ఉన్న దృశ్యాలు వైరల్గా మారాయి. మరోవైపు కొందరు తిరుగుబాటుదారులు వివిధ బ్యాంకులపై దాడి చేసి నగదు పెట్టెలతో పారిపోయినట్లు మీడియా వర్గాలు వెల్లడించాయి. సాయుధ తిరుగుబాటుదారులు దేశ రాజధాని డమాస్కస్తో సహా పలు నగరాలను ఆక్రమించుకుంటుండటంతో దేశాధ్యక్షుడు Bashar Al-Assad ఆదివారం దేశం విడిచి వెళ్లి రష్యాలో ఆశ్రయం పొందుతున్నట్లు క్రెమ్లిన్ వర్గాలు తెలిపాయి. ఆయన సిరియాకు వదిలి వెళ్లిన వెంటనే తిరుగుబాటుదారులు స్పందిస్తూ నిరంకుశ పాలన నుంచి సిరియాకు విముక్తి లభించిందని సంబరాలు చేసుకున్నారు. ఈ బంకర్ బషర్ సోదరుడు మహర్ అల్ అసద్ అని తెలుస్తోంది. టాప్ కమాండర్ అయిన మహర్ కుటుంబం కూడా రష్యాలో ఆశ్రయం పొందుతున్నట్లు భావిస్తున్నారు. రెండు వేల పదకొండులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా శాంతియుతంగా జరిగిన నిరసన ప్రదర్శనలో బషర్ రక్తపుటేర్లు పారించడంతో అంతర్యుద్ధం చెలరేగింది. బషర్ ఇరవై మూడేళ్ల పాలనలో పదమూడేళ్ల సుదీర్ఘ తిరుగుబాటుతో డమాస్కస్ ఆదివారం రెబల్స్ పరమైంది. రెబల్స్కు సాయం అందించడంలో అమెరికా, ఇజ్రాయెల్, టర్కీలు ముందున్నాయి. సిరియా మాజీ అధ్యక్షుడి ఫ్యామిలీ బంకర్ దృశ్యాలు వైరల్గా మారాయి. రాజధాని డమాస్కస్లో దేశం నుంచి పారిపోయిన అధ్యక్షుడు Bashar Al-Assad విలాసవంతమైన భవనంలోకి ప్రజలు చొరబడి ఆయన ఇంట్లోని ప్లేట్లు, ఫర్నిచర్ ఇలా చేతికి దొరికిన వస్తువులను ఎత్తుకెళ్లిన అధ్యక్షుడి నివాసానికి సంబంధించిన కొన్ని వీడియోలు బయటికి వచ్చాయి. ఒక వీడియోలో ఆందోళనకారులు అసద్ ఇంట్లోని పలు తలుపులు తెరిచిన తర్వాత ఓ సొరంగ మార్గం బయటపడింది. అసద్కు చెందిన ఈ టన్నెల్లోంచి వెళ్లగా విలాసమైన మీటింగ్ రూమ్లు, ఆపరేషన్ సెంటర్లు, ఆసుపత్రులు, వంటగదులు, రెస్టారెంట్లు, రహస్య జైళ్లు బయటపడ్డాయి. ఈ టన్నెల్ షాహబాద్ డ్యామ్ నుంచి అలెప్పో వరకు ఉంది. అందులో అసద్ కుటుంబానికి సంబంధించిన బంగారు ఆభరణాలు, ఆయుధాల నిల్వలు భారీగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వీడియోలో అధ్యక్షుడి నివాసం లోపల భారీ సొరంగం, విశాలమైన గదులు, స్టోర్ రూమ్తో సహా చివరి గదిలో చెల్లాచెదురుగా పడి ఉన్న పెట్టెలు, ప్లాస్టిక్ బాక్సులు, బ్యాగులు, బ్రీఫ్ కేసులు, ఇతర వస్తువులు పడి ఉన్నాయి. మరో వీడియోలో అధ్యక్షుడికి సంబంధించిన ప్రైవేట్ గ్యారేజ్లో కోట్ల రూపాయల విలువైన Porsche, Lamborghini, Ferrari, Mercedes Benz, Audi లాంటి పలు లగ్జరీ కార్లు ఉన్న దృశ్యాలు వైరల్గా మారాయి. మరోవైపు కొందరు తిరుగుబాటుదారులు వివిధ బ్యాంకులపై దాడి చేసి నగదు పెట్టెలతో పారిపోయినట్లు మీడియా వర్గాలు వెల్లడించాయి. సాయుధ తిరుగుబాటుదారులు దేశ రాజధాని డమాస్కస్తో సహా పలు నగరాలను ఆక్రమించుకుంటుండటంతో దేశాధ్యక్షుడు బషర్ అల్ అసద్ ఆదివారం దేశం విడిచి వెళ్లి రష్యాలో ఆశ్రయం పొందుతున్నట్లు క్రెమ్లిన్ వర్గాలు తెలిపాయి. ఆయన సిరియాకు వదిలి వెళ్లిన వెంటనే తిరుగుబాటుదారులు స్పందిస్తూ నిరంకుశ పాలన నుంచి సిరియాకు విముక్తి లభించిందని సంబరాలు చేసుకున్నారు. ఈ బంకర్ బషర్ సోదరుడు మహర్ అల్ అసద్ అని తెలుస్తోంది. టాప్ కమాండర్ అయిన మహర్ కుటుంబం కూడా రష్యాలో ఆశ్రయం పొందుతున్నట్లు భావిస్తున్నారు. రెండు వేల పదకొండులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా శాంతియుతంగా జరిగిన నిరసన ప్రదర్శనలో బషర్ రక్తపుటేర్లు పారించడంతో అంతర్యుద్ధం చెలరేగింది. బషర్ ఇరవై మూడేళ్ల పాలనలో పదమూడేళ్ల సుదీర్ఘ తిరుగుబాటుతో డమాస్కస్ ఆదివారం రెబల్స్ పరమైంది. రెబల్స్కు సాయం అందించడంలో అమెరికా, ఇజ్రాయెల్, టర్కీలు ముందున్నాయి.